మాదిగా, జై మాదిగా, గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం.
MRPS, MRPS, MRPS. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా మరి ఘనంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు శ్రీరాంపూర్ మరి ఈ కేంద్రంలో మరి ఇప్పుడు MRPS జెండా ఆవిష్కరణను ఘనంగా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఏదైతే MRPS ఆవిర్భవించి ఈ రోజుకు నేటికి ముప్పై ఒకటవ సంవత్సరం అడుగుపెడుతున్న సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మాదిగల మరి అణగారిన వర్గాల ఆశాజ్యోతి మహానేత మందకృష్ణ మాదిగ గారి జన్మో దినోత్సవ కార్యక్రమాలు కూడా కేక్ కట్ చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా సంబరాలు జరుపుతా ఉన్నాం. ఏదైతే MRPS లక్ష్యంగా ఏర్పడినటువంటి వర్గీకరణ సాధించుకోవడం జరిగిన సందర్భంగా మాదిగ జాతితో పాటు ప్రజాస్వామికవాదులందరూ, సామాజిక న్యాయాన్ని సమర్థించే ప్రజాస్వామికవాదులందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో అణగారిన వర్గాల ప్రజల పక్షాన మహనీయుల వర్గ మహనీయుల ఆలోచన విధానాన్ని కొనసాగించడంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.